ఆదివారం అయితే ఫుల్గా హడావిడిగా అసలు మనిషి నడవడానికి కూడా ఖాళీగా ఉండదండి ఈ మార్కెట్. ఇది విజయవాడ కొత్తపేట వన్ టౌన్ చేపల మార్కెట్ అనమాట. ఇప్పుడైతే బ్యాక్ సైడ్ ఉన్నాం మనం. ఈ బ్యాక్ సైడ్ కొండలు, ఈ పాత బట్టలు ఇవన్నీ అమ్ముతారు. సండే అయితే ఇక్కడ మాయాబజార్ లాగా పెడతారనమాట. అన్ని ఫోన్లు, సెల్ ఫోన్లు అవన్నీ అమ్ముతారు కదా, సెకండ్ హ్యాండ్ అవన్నీ బాగా ఇక్కడైతే అమ్ముతారు, దొరుకుతాయి. ఇక కొనుక్కునే వాళ్ళు కూడా అందరూ వస్తారు. ఇక ఈ సందు మొత్తం ఖాళీ ఉండదు. ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఫారం కోళ్ళు, అలాగే కోళ్ళు అమ్మేవాళ్ళు, నాటుకోళ్ళు, ఇంకా సమస్తం అయితే కూరగాయలతో సహా అన్నీ కూడా ఇక్కడైతే దొరుకుతాయి, అమ్ముతారనమాట. ఇప్పుడు బ్యాక్ సైడ్ మనం చేపల మార్కెట్ ఇదైతే ప్రతిరోజు దొరుకుతాయి ఇక్కడ మనకి చేపలు, పీతలు, సముద్రానికి సంబంధించినవి అన్నీ కూడా. చూద్దాం ఏమేమి ఉన్నాయో.
ఇవి
ఇది ఆటో నగర్ నుంచి అమ్ముతారు. ఇది వందన.
ఆ,
నేను అన్నీ తీసుకొని వెళ్తాను బాబు. ఎందుకని ఈ మధ్యన ఒంట్లో బాగా రావట్లా. దగ్గర ఇల్లు కూడా కట్టించారు నైజాం దగ్గర.
ఆ.
ఇప్పుడు మీ దగ్గర సముద్రం చేపలన్నీ ప్రతిరోజు ఉంటాయి.
ప్రతిరోజు ఉంటాయి బాబు.
పీతలు, చేపలు అన్నీ కూడా, కొరమేన్లు,
ఇదిగో చందవాయలు, కొరమేను, రాగండి, బొచ్చి,
ఉహు. సామాన్య చూడు 2 కేజీలు ఉంటుంది.
సముద్రం చందవారి ఎంత?
సముద్రం చేప.
2 కేజీలు ఉండిద్ది అది.
కేజీన్నర, 2 కేజీలు ఉంటుంది.
ఎంతమ్మా ఇవి కేజీ?
కేజీ 750.
750 కేజీ.
చిన్న సైజ్ అయినా అంతేనా? అవైనా
చిన్న సైజు 1000 రూపాయలు.
చిన్నయ్యే రేట్ ఎక్కువ.
చిన్న తెల్ల చందవాయలు,
ఆహా
తెల్ల చందవాయలు 1500 కిలో.
అవి 1500 కేజీ.
ఆహా.
పండుగ పైసా 550 కిలో.
అది పండుగ.
పండుగప్ప 550.
550.
ఇంకేమున్నాయి ఇందులో? పండుగప్పలో చందవాలు.
కానాగందలు, గులిగింజలు సముద్రం అయిపోయింది.
ఓకే, ఇదేంటి ఇవి?
ఇది వంజరం,
ఉహు.
ఇవి వంజరం ఒకటిది, ఒకటి తీయమ్మ.
వంజరం 650,
కేజీ 650.
వంజరం
650.
బాగున్నాయి, నెంబర్ వన్.
కేజీ. అన్నీ అదే సైజు ఉన్నాయా, పెద్దవి ఉన్నాయా?
అంతా అదే సైజు. పెద్దది కోణం అయితే 1000 రూపాయలు కిలో.
1000 రూపాయలు పడిద్ది కోనం అయితే.
ముక్కలు కోసి ఇలా లైన్గా పెడతాం.
ఆహా, ఆదివారం అయితే అన్నీ ఓపెన్ చేసి బయట పెడతాం.
ఆదివారం అన్నీ ఉంటాయి. ఈ గులిగింజలు
ఇంకా ప్రతిరోజు కూడా మనకి ఇక్కడ అన్ని రకాల Seafood దొరుకుతుంది.
350.
ఏం చేపలు ఇవి?
గులిగింజలు
గులివెందలు 350.
350. చాలా బాగుంటాయి.
ఎక్సలెంట్గా ఉన్నాయి.
బాగున్నాయి, క్వాలిటీ బాగున్నాయి.
ఇవి పీతలు కూడా చూద్దాం.
అవి పీతలు 300.
పీతలు 300 రూపాయలు కేజీ. చుక్క పీతలు, అన్ని పీతలు వస్తాయిగా. చుక్క పీతలు, బ్లూ బట్ మండ పీతలు కూడా ఉంటాయి.
బతికిన పీతలు అన్నీ లైవ్ వస్తాయి. ఒక పెద్దవి అయితే కిలో సైజు అయితే 800, 750 సైజుని బట్టి.
సైజుని బట్టి రేటు మారుతూ ఉండేది.
అందులో చిన్న సైజు వచ్చింది అనుకో 300, 250 ఒక్కొక్క కిలో.
ఓకే ఓకే, ఇంకేమున్నాయి? అటేమున్నాయి?
ఇంక ఇవన్నీ రొయ్యలు రకరకాలు.
రొయ్యల్లో సైజులు
450, 400కు వస్తాయి.
450, 400కు వస్తాయి అవి.
30 కౌంట్ రొయ్యలు.
ఓకే.
30 అంతే, 30 పౌండ్.
35, 40,
ఇగో ఈ సన్నం అయితే 260 రూపాయలు పడుతుంది.
260 రూపాయలు.
60 రూపాయలు.
ఇంకా ఇవి కూడా అన్నీ చిన్న రొయ్యలేనా?
అన్నీ రొయ్యలు. ఇది ఈ సైజు అయితే 380, 380.
380 ఈ సైజ్ అయితే. ఓకే.
క్వాలిటీ బాగుంటుంది, కాటాలు కరెక్ట్గా ఉంటాయి.
ఒరిజినల్ కాటా, తేడా ఉండదు ఒక గ్రామ్ కూడా.
ఒరిజినల్
కాటా మాత్రం ఒరిజినల్ కాటా. నేను
ర్యాపిడోలో కూడా పంపిస్తాం కావాలంటే.
ఇవి
ఇవి అంతే, రెండు ఒకటే ఐదు.
ఎవరికన్నా కావాలంటే మీకు ఫోన్ చేస్తే క్లీన్ చేసి మీరు ర్యాపిడో బుక్ చేసి పంపించేస్తారు.
ర్యాపిడో పంపిస్తాం, ఊర్లు కూడా పంపిస్తారు మా వాళ్ళు.
విజయవాడ వరకు పంపిస్తారు.
కొరియర్ చేస్తారు.
అవుట్ సైడ్ అయినా ఐస్ బాక్స్లో వేసి చేస్తారు.
అన్నీ చేస్తారు. ఐస్ బాక్స్ వేసి బస్కి ఇస్తాం, కొన్ని ట్రైన్కి ఇస్తాం, అన్నిటికి ఇస్తాం.
ఆహా, పంపించేస్తారు ఎలా కావాలంటే అలాగా.
ఎలా కావాలంటే
ఓకే. ఈ బయట ఏమన్నాయో చూస్తా,
మిర్యాలగూడెం, బెంగళూరు వరకు పంపిస్తారు మా వాళ్ళు.
పంపిస్తారు ఎక్కడికైనా.
సొరలు ఉంటాయి, సొరలు 300 చిన్న సైజు, పెద్ద సైజు అయితే అవి 400.
ఇవి గులివెందులు. ఇవి ఎంత చెప్పావు? నా నెత్తల్లో క్లీన్ చేసినవి.
క్లీన్ చేసి 400.
ఇవేంటి ఇక్కడ కవర్లో ఉన్నాయి? జల్లలా
అయ్యా బేడిసారు ఒకటి చేయించుకున్నాను, చిన్న చేప.
చేపించుకున్నారు అవి. ఓకే. ఇవి సర్ల, పాల సర్లా?
పాల సొరలు చిన్న సైజు కదా, ఈ 250 రూపాయలు.
చిన్న సైజు కాబట్టి 250.
50. పెద్ద కొద్ది గైరు అనుకో 350 అలా పడుతుంది.
ఇది రాగండి
రాగండి ఇదిగో 180 రూపాయలు కేజీ.
కేజీ 180 రూపాయలు.
180 రూపాయలు.
బొచ్చు అయితే
వచ్చి 220 రూపాయలు.
బొచ్చు 220 పడిద్ది.
220.
ఇందులో చూడు పెద్ద పెద్ద కొరమేను, పెద్ద పెద్ద కొరమేన్లు ఉన్నాయి, ఎగిరిపోతాయి.
కొరమైన 450 సైజుని బట్టి. పెద్ద సైజు అనుకో 500 పడుతుంది.
ఓకే. ఇది కేజీ సైజు ఉందిగా.
కేజీ అయితే 500, చిన్నవి అయితే కేజీ 400.
కేజీ పైనే ఉన్నాయి.
అదే ఒక్కో చేప ఇది ముప్పావు కేజీ అలా ఉండిద్ది, లేకపోతే అర కేజీ కొంచెం ఎక్కువ ఉండిద్ది. కేజీ 450 ఇది. అవి చూడండి,
అవి కానా కనుక్కో.
అవి కానాగంతలు 200 పడుతాయి.
ఇవి కానాగంతలు. కానాగంతలు ఎంత? ఇవి 200 కేజీ.
అవి చిన్నవి 200, కొద్ది గైరు ఉన్నాయనుకో 250 పడతాయి.
కొంచెం పెద్ద సైజు అయితే 250 పడుతుంది. ఈ చిన్న సైజు కాబట్టి 200.
250 200. ఆడ అలాగొచ్చి వాళ్ళ అమ్మాయిని తీసుకుని వచ్చి అన్నీ తీపించుకుంటారు.
ఇవి ఏంటి చూసాంగా.
మరి ఏంటో రావట్లే పాపం, ఇంట్లో బాగాలేదు.
ఆహా.
వచ్చేది.
నీకే మంచిది జ్వరాలు.
మన దగ్గర కావాల్సిన ఇక్కడ ఈ షాప్ అయితే ఇది చేపల మార్కెట్ బ్యాక్ సైడ్ అండి మొత్తం.
ఫోన్ నెంబర్ తీయాలి అక్కడ.
వీళ్ళైతే ఇక ఫోన్ నెంబర్ కూడా మీకు చూపిస్తాను జూమ్ చేసి. అదండి నెంబర్ అయితే. మీకు ఎవరికన్నా కావాలన్నా వేరే ఊరైనా విజయవాడలో అయినా సరే వీళ్ళకి ఫోన్ చేస్తే వీళ్ళు
500.
నెంబర్ 105.
పంపించేస్తారనమాట.
105.
ఎన్నో number shop?
105 number shop.
Shop number 105, 105 number shop. మీకు ఎవరికన్నా కావాలంటే ఫోన్ చేయండి.
పేరు యశ్వంత్,
ఫోన్ చేస్తే వీళ్ళే మీకు ర్యాపిడో ద్వారా పంపిస్తారు విజయవాడ లోకల్లో అయితే కనుక. వేరే ఊర్లో అయినా సరే మీకు బస్సుకి వేయమంటే బస్సుకి, ట్రైన్కి కానీ లేకపోతే కొరియర్ చేస్తారు. బాక్స్లో పెట్టి ప్యాక్ చేసి పంపిస్తారంట.
పేరు యశ్వంత్ ఆయన పేరు.
ఆ యశ్వంత్ గారు ఆ సెల్ నెంబర్ కూడా మీకు చూపించాం కదా, ఇదండి. ఇక్కడ లోకల్లో వాళ్ళు అయితే మనకి డైరెక్ట్గా వచ్చి అయితే తీసుకోవచ్చు. రీజనబుల్ రేట్లలోనే ఉన్నాయి. మనం సముద్రాల దగ్గర, బీచ్ల దగ్గర దగ్గరలో కూడా ఇవే రేట్లు ఉన్నాయి. ఇక్కడ మన విజయవాడలో కూడా ఇదే రేటుకి అయితే ఇక్కడ దొరుకుతుంది.
ఎక్కువే ఉన్నాయి ఒక్కోసారి.
మేము కూడా ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడే తీసుకుంటాం అన్నమాట. రొయ్యలు కానీ చేపలు కానీ కాటా కూడా ఏం తేడా ఉండదండి, ఒరిజినల్ కాటా అనమాట. ఏం డౌట్ పడవసరంలా. అది ఇంకింతే. ఇప్పుడు మండపేతలు అయితే ప్రస్తుతానికి లేవు, ఆదివారం అయితే ఉంటాయి కంపల్సరీ.
ఆదివారం కంపల్సరీ అన్నీ
ఆదివారం అయితే ఇంకా మిగతా పెద్ద సైజులు అన్నీ వస్తాయి.
సాల్మాన్ వస్తుంది, తోనా వస్తుంది, సాల్మాను తోనా, మళ్ళీ ఇంకా ఉన్నాయి రకరకాలు పసుపు పారలు,
పసుపు పారలు, సముద్రం కొరకలు,
ఎండివి, సముద్రం గొరకలు, బోలా గొరకలు అంటారు అవి, ఇవన్నీ వస్తాయి.
మొత్తం అన్నీ కూడా దొరుకుతాయి మీకు. ఇప్పుడు అవి ఎంత పడతాయి టోనా ఫిష్ కేజీ?
టోనా పీసు 350, 400 పడుతుంది ఇప్పుడు వచ్చేటప్పుడు.
ఇప్పుడు వచ్చేటప్పటికి
ఏదో మళ్ళీ ఒక 10 రోజులు పోయిన తర్వాత అయితే 300కి అలా వస్తుంది.
అదే రేట్లు మనకి ఎప్పుడూ ఒకలా ఉండవు.
ఉండదు.
వారం వారం ఒక 20-50 రూపాయలు అటు ఇటుగా మారిద్ది.
ఇప్పుడే కదా స్టార్టింగ్ అది, మనం మొన్నటి నుంచి లేవు, 2 నెలలు లేవు, ఆపేశారు.
2 నెలల బోట్లు ఆపేశారు,
మొన్నటి నుంచి స్టార్టింగ్ కాబట్టి కొద్ది రేటు ఉంటుంది, తర్వాత రీజనబుల్గా ఉంటుంది రేటు.
రేటు ఉంది. ఒక నెల ఆగితే రేటు తగ్గిపోద్ది.
ఆ రేటు తగ్గుతుంది.
ఇంకా
సముద్రం రొయ్యలు వస్తాయి.
సాల్మన్ ఫిష్ ఎంత అమ్మేది మాకు చేప?
చిన్న సైజు అయితే కేజీకి 2 వచ్చాయి అయితే 700, పెద్దవి అయితే బాగా 3-4 కిలోలు అయితే 1200 పడుతుంది.
700 రూపాయలు కేజీ. ఒక 3 కేజీలు పైన ఉంటే కనుక చేప 1200 కేజీ.
1200, 1100 పడుతుంది.
ఈ పండుగప్ప చేప ఏ సైజు వరకు వచ్చింది మీకు? ఒక 4 కేజీలు వస్తుంది, 4-5 కేజీల వరకు.
ఇది 5 కిలోలు, 4 కిలోలు, 6 కిలోలు అలా సైజులో.
ఆ సైజు అయినా
ఒరిజినల్, అది ఒరిజినల్ పండుగప్ప కాబట్టి అది ఆ సైజు వచ్చేటప్పటికి 650 పడుతుంది.
650 పడిద్ది, అది
చిన్న సైజు వచ్చేటప్పటికి 550 పడుతుంది.
550 పడిద్ది. అదేలే, ఏ చేప అయినా సైజుని బట్టి మారిద్ది. ఇది రాగండి 180, బొచ్చు అయితే 220, కొరమేను 450, పెద్ద సైజు అయితే 550,
220. 4 బాగా పెద్ద సైజు కిలో పైన అయితే 500.
500. ఓకే, అయితే బాగానే ఉన్నాయి రేట్లు అన్నీ కూడా. చక్కగా ఎవరికన్నా కావాలంటే వచ్చి అయితే తీసుకోవచ్చండి. ఇది బ్యాక్ సైడ్ 105 నెంబర్ షాప్ అనమాట. ఇంకో ఏమైతే మీకు కనపడిద్ది షాప్కి వచ్చినప్పుడు చెప్పండి, మా వీడియో చూసి వచ్చాము అని వచ్చినప్పుడు కంపల్సరీ ఆమెకి.
చాలా మంది అలాగే వస్తుంది.
వెళ్దామా? అయిపోయిందా? ఓకే అయితే పద.